అందరికీ welcome back to our channel Nishu's mom and Prasu's daughter. ఈ వీడియోలో మరొక modicare ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చానండి. ఇది bathroom cleaner కి కానీ, షింక్ క్లీనింగ్ కానీ, tiles క్లీనింగ్ కానీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీని పేరు Beyond Blue powerful toilet cleaner అండి. కమోడ్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ లిక్విడ్ అనేది గ్రీన్ కలర్లో ఉంటుంది. మనకి ఎక్కడైతే బ్లాక్గా చాలా రోజుల నుంచి బాగా నాచు పట్టేసిన గోడ కానీ, మనకి బ్లాక్గా స్ట్రెయిన్స్ ఉండి కొన్ని కొన్ని చోట్ల పోవదండి. చూసారు కదా, before cleaning and after cleaning ఈ ప్రోడక్ట్. ఇక్కడ నేను పిక్ అనేది యాడ్ చేస్తున్నానండి. చాలా బాగా క్లీన్ అవుతుంది. అండ్ షింక్లో కూడా చాలా రోజుల నుంచి పట్టేసిన మనం ఎన్నో యాసిడ్స్ అండ్ అదర్ క్లీనర్స్ అనేది వేస్తాము, అలా క్లీన్ అవ్వదండి. చూసారు కదా, మనకి ఈ లిక్విడ్ అనేది ఎక్కడైతే మనం చేసుకుందాం అనుకుంటున్నామో అక్కడ ఈ లిక్విడ్ని మనం వేసిన తర్వాత స్క్రబ్బర్తో మనం స్క్రబ్ చేసి ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి మనం క్లీన్ చేస్తే కనుక ఎక్కడైతే black stains and other stains ఉన్నాయో మొత్తం క్లీన్ అయిపోద్దండి. మనం ఎక్కువ స్ట్రెస్గా కూడా చేయక్కర్లేదు దాన్ని. ఒక్కసారి అలాగా స్క్రబ్బర్తో అలా మనం స్క్రబ్ చేస్తే చాలండి, చాలా వైట్గా అయిపోతాయి. షింక్ కానీ, కబోర్డ్ కానీ, క్లీన్ అండ్ tiles అనేవి కూడా చాలా తెల్లగా అయిపోతాయండి. ఏ యాసిడ్ పనిచేయదండి దీని ముందు. ఇది నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనేది చెప్తున్నానండి, ఏ ప్రమోషనల్ వీడియో కాదండి. అండ్ ఆల్సో మనం ఆడవాళ్ళకి షింక్ క్లీన్ చేయాలన్నా, కబోర్డ్ క్లీన్ చేయాలన్నా అండ్ tiles clean చేయాలన్నా bathroom క్లీనింగ్ అనేది చాలా పెద్ద టాస్కే అండి. ఈ లిక్విడ్ కనుక ఒక్కసారి యూజ్ చేస్తే ఖచ్చితంగా మీకు చేంజ్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. దీని Beyond blue toilet cleaner అండి, చాలా పవర్ఫుల్ లిక్విడ్. అండ్ ఆల్సో మనకి ట్యాప్స్కి అలా రస్ట్ పట్టేసిన అండ్ ఆల్సో బాగా స్ట్రైన్స్ ఉన్నా సరే కూడా ఆ స్టీల్ Taps అనేది ఒక్కసారి మనం ఈ లిక్విడ్ వేసి అలాగా స్క్రబ్ చేస్తే అది కూడా వైట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేను వీడియో చూపిస్తున్నాను చూడండి, అండ్ పిక్స్ ఆల్సో యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ నా సింక్ అనేది ఎంత వైట్గా అయిపోయిందో. చాలా బ్లాక్గా ఉన్న సింక్ అనేది చాలా వైట్గా అనేది మారిపోయింది. ఇక్కడ నేను పిక్స్ బిఫోర్ అండ్ ఆఫ్టర్ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. bathroom క్లీనింగ్ కూడా అలాగే బిఫోర్ అండ్ ఆఫ్టర్ అనేది నేను ఇక్కడ యాడ్ చేశాను. ఒక్కసారి చెక్ చేయండి. మీకు కనుక ఈ వీడియో కనుక యూస్ఫుల్గా అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Bye friends. ముందుగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నేను పెట్టిన కొత్త వీడియో అనేది మీకు రీచ్ అవుద్ది. Bye friends.